మాజీ ముఖ్యమంత్రి జగన్ అటు ఆస్తుల వివాదంలో, ఇటు వివేకా హత్య కేసుకు సంబంధించి పదే పదే సొంత చెల్లెలు వైఎస్ షర్మిలకు టార్గెట్ అవుతున్నారు. సొంత మేనల్లుడు, మేనకోడలు ఆస్తులు కాజేయాలని చూస్తున్న జగన్ విశ్వసనీయత ఎంతో వైసీపీ నాయకులు ఆలోచించుకోవాలని అన్నపై ధ్వజమెత్తుతున్నారు. మరోవైపు వివేకా హత్య కేసుకు సంబంధించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో వైఎస్ సునీతను కూడా చంపుతారని భయంగా ఉందని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. షర్మిల దూకుడును తట్టుకోటానికి వైసీపీ నేతలు రోజావంటి వారిని రంగంలోకి దించాల్సి వస్తోందిప్పుడు. నినువీడని నీడను నేను అన్నట్టు పీసీసీ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిలారెడ్డి తన అన్న జగన్ను వెంటాడుతూనే ఉన్నారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి న్యాయపోరాటం చేస్తున్న ఆయన కుమార్తె వైఎస్ సునీతను కూడా చంపేస్తారేమోనని ఆమె తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులు ఒకరొకరుగా అనుమానాస్పద స్థితిలో చనిపోవటమే తమ అనుమానాలకు తావిస్తోందని భయాందోళనలు వ్యక్తం చేశారు. ఈ కేసులో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న Kadapa Y C P M P Avinash Reddy bail తీసుకొని స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారని, సాక్షులు సాక్ష్యాధారాలను తారుమారు చేస్తూ ఈ కేసును పక్కదారి పట్టిస్తున్నారని షర్మిల ఆరోపించారు. వివేకాను ఆయన కుమార్తె సునీతే హత్య చేయించిందని విచారణాధికారిని బెదిరించి, భయపెట్టి రిపోర్టు రాయించారని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. సునీతను కూడా చంపరని, ఆమెకు ప్రాణహాని లేదని గ్యారంటీ ఏంటని ప్రశ్నించారు. బెయిల్పై ఉండి సాక్ష్యాలు తారుమారు చేస్తున్న అలాంటివారు బయట ఉండాలా, జైల్లో ఉండాలా అని ఆమె నిలదీశారు. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సునీత తనను కలిసిందని, తన తండ్రి హత్య కేసులో న్యాయం జరగదేమో అని ఆవేదన వ్యక్తం చేసిందని షర్మిల చెప్పుకొచ్చారు. తోడబుట్టినవాడు అటు ఉన్నా తాను సునీతకు మద్దతు ఇస్తూనే వచ్చానన్నారు. వివేకా హత్య జరిగిన సమయంలో మొదట వచ్చిన వ్యక్తి అవినాష్ రెడ్డని, అది మర్డర్ కాదు గుండెపోటు అని సాక్షిలో చెప్పినప్పుడు అవినాష్ రెడ్డే అక్కడ ఉన్నాడని గుర్తుచేశారు. ఇన్ని సాక్ష్యాలు ఉండి కూడా తప్పుడు రిపోర్టులు రాపిస్తుంటే న్యాయమెలా జరుగుతుందని ప్రశ్నిస్తున్నారు. ఇక కుటుంబ ఆస్తి పంపకాలకు సంబంధించి జగన్ మీద షర్మిల మరోసారి ఫైరయ్యారు. తన బిడ్డలకు ఆస్తులు ఇస్తున్నట్టుగా సంతకం చేసిన జగన్ ఇప్పటివరకూ ఇవ్వలేదని ఆరోపించారు. సరస్వతి సిమెంటు కంపెనీలో తన భాగాన్ని తన తల్లి పేరిట గిఫ్ట్ చేసి ఇచ్చారన్నారు. గిఫ్టిచ్చిన షేర్లను తిరిగి ఇచ్చేయాలని తల్లి మీదే కేసు వేశారని ఎద్దేవా చేశారు. ఓ తల్లికి జగన్ చేస్తున్న మోసం ఇదని, తనకు ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా తల్లి మీద కేసు వేసేవాడిగా మిగిలిపోతాడని ధ్వజమెత్తారు. సొంత మేనల్లుడు, మేనకోడలి ఆస్తులు కాజేయటానికి వైవీ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళతో అబద్ధాలు చెప్పిస్తున్న జగన్ రెడ్డికి క్రెడిబిలిటీ ఉందో లేదో వైసీపీ నేతలు ఆలోచించుకోవాలన్నారు.
షర్మిల పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి జగన్పై ఒంటికాలితో లెగుస్తున్నారు. గత ఎన్నికల ప్రచారంలో వైఎస్ సునీతతో కలిసి ఆమె వివేకా హత్యపై చేసిన వ్యాఖ్యలు వైసీపీని తీవ్ర డ్యామేజ్ చేశాయన్న అభిప్రాయం ఉంది. ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడిపోయినా కూడా షర్మిల వదిలిపెట్టడం లేదు. దాంతో పార్టీ మరింత డ్యామేజ్ అవుతుందన్న భయంతో జగన్ ఓటమి తర్వాత సైలెంటైపోయిన పార్టీ నేతలను రంగంలోకి దించుతున్నారంట. తాజాగా మాజీ మంత్రి రోజా ట్విట్టర్ వేదికగా షర్మిలపై విమర్శలు గుప్పించారు. జగన్పై అసూయ, ద్వేషంతో chandrababu చేతిలో కీలుబొమ్మగా మారి రాజకీయాలు చేసేవారు గొప్పగా ప్రసంగిస్తారని ఎలా అనుకోవాలని షర్మిలపై వ్యంగ్యాస్త్రాలు విసిరారు. chandrababu రాజకీయ లబ్ధి కోసం రూపొందించిన కుట్రలో మీరు ఓ సాధనంగా మారిన మాట వాస్తవం కాదా? chandrababu కు మేలు చేయాలన్న మీ తాపత్రయం, మీ లక్ష్యం, మీ ఉద్దేశం ప్రజలకు పూర్తిగా అర్థమవుతోందని ట్వీట్లో కౌంటరిచ్చే ప్రయత్నం చేశారు. టూరిజం, క్రీడాశాఖల మంత్రిగా పనిచేసిన రోజాపై పలు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆడుదాం ఆంధ్రా పేరులో వంద కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారన్న అభియోగాలపై విచారణ జరుగుతోంది. దానికి సంబంధించి అరెస్టు భయంతోనే రోజా మీడియా ముందుకు రాకుండా సోషల్ మీడియాకే పరిమితమయ్యారంటున్నారు. మీడియా ముందుకొచ్చి ధైర్యంగా మాట్లాడే నేతలే వైసీపీకి కరువయ్యారంటున్నారు. మొత్తంమీద చెల్లి దెబ్బతో పూర్తిగా డిఫెన్స్లోకి పడిపోయిన జగన్ పరిస్థితి అలా తయారైందిప్పుడు.